రామచంద్రాపురం అనే గ్రామం పక్కన ఒక పెద్ద చెరువు ఉంది. చెరువు దగ్గర పాత దేవాలయం ఒకటి ఉంది. ఎవరూ రాత్రిపూట అక్కడికి వెళ్ళరు. ఎందుకంటే అక్కడ ఎవరో రోదిస్తూ కనిపిస్తారని గ్రామస్తులు చెబుతారు. ఒకరోజు సూర్య అనే యువకుడు ఆ మాటలు విని నవ్వాడు. భూతాలేంట్రా, ఇవన్నీ అబద్ధాలు అని అన్నాడు. నిజం తెలుసుకోవడానికి రాత్రి ఒక్కడే దేవాలయం దగ్గరకు వెళ్ళాడు. ఆ రాత్రి ఆకాశం నల్లగా ఉంది. గాలి బలంగా వీచింది. చెరువులో నీరు గందరగోళంగా కదిలింది. సూర్య టార్చ్ వెలిగించి దేవాలయం తలుపు తెరిచాడు. లోపల దుమ్ము, పాము చర్మాలు, పగులిన విగ్రహాలు మాత్రమే ఉన్నాయి. కాని ఒక్కసారిగా ఎవరో మెల్లగా ఇక్కడికి ఎందుకు వచ్చావని చెప్పిన శబ్దం వినిపించింది. సూర్య వెనక్కి తిరిగాడు. ఎవరైనా సరదాగా చేస్తుంటారు అనుకున్నాడు. కాని మళ్ళీ అదే స్వరం, ఈసారి దగ్గరగా.
అతని శరీరమంతా చల్లబడిపోయింది. టార్చ్ కాంతి మెరుస్తూ ఆగిపోయింది. గాలి ఒక్కసారిగా నిలిచిపోయినట్టయింది. పొడవాటి జడలతో ఉన్న ఒక మహిళ. ఆమె నెమ్మదిగా ముందుకు వచ్చింది. ముఖం కనిపించలేదు, కాని కళ్ళు ఎర్రగా వెలిగాయి. సూర్య గుండె గట్టిగా కొట్టుకుంది. అతడు వెనక్కి వెళ్ళి పరుగెత్తబోయాడు.
కాని తలుపు మూసుకుపోయింది. నిన్ను మళ్ళీ బయటకు పంపలేను అని ఆ స్వరం మళ్ళీ వినిపించింది.
అతను కేక వేస్తూ నేలపై పడిపోయాడు. తరువాత రోజు ఉదయం గ్రామస్తులు చెరువు దగ్గరికి వెళ్ళి చూశారు. దేవాలయం తలుపు తెరిచి ఉంది, కానీ సూర్య కనిపించలేదు. కేవలం అతని చెప్పులు మాత్రమే బయటపడ్డాయి. ఆ రాత్రి నుంచి ప్రతిరోజూ రాత్రి 12 గంటలకు చెరువు దగ్గర ఇక్కడికి ఎందుకు వచ్చావ్ అనే స్వరం ఇంకా వినిపిస్తుందని అంటారు. గ్రామస్తులు ఈ రోజు వరకు ఆ దేవాలయం దారి కూడా చూడరు.